మన గౌరవ ముఖ్యమంత్రి పెద్ద అబద్ధాల కోరు, మన గౌరవ ముఖ్యమంత్రి పెద్ద డ్రామా యాక్టర్, మన గౌరవ ముఖ్యమంత్రి పెద్ద వేషధారణ ఎక్స్పర్ట్. ఎందుకు నేను ఈ మూడు విశ్లేషణలు చెబుతున్నానంటే, ఏదో రకంగా ప్రజలను మభ్యపెట్టి, మాయ చేసి, భ్రమలో పెట్టి ఓట్లు దండుకొని తన అధికారాన్ని నిలబెట్టుకోవటానికి అతను పడని తాపత్రయం లేదు అని చెప్పాలనేది నా ఉద్దేశం. లేకపోతే మీ అందరికీ తెలుసు, పదమూడవ తారీఖున, ఈరోజు ఎంత తారీఖు? ఇరవై ఆరు, అంటే ఎన్ని రోజులైంది? పదమూడు రోజులైంది. చిన్న చిన్న దెబ్బ చిన్న దెబ్బ జరిగితే ఆ ప్లాస్టర్ తీయట్లా. ఎవడో చెప్పాడంట, ఐప్యాక్ వాడో ఎవడో చెప్పాడంట, ఆ పనికిరాని వాడు, ఆ ప్లాస్టర్ ఉంటే నీకేదో పెద్ద గాయమైందని, నీ మీద హత్యాయత్నం జరిగిందని ప్రజలు అనుకుంటారు, నీకు ఓట్లు ఓ కుప్పల కుప్పలు పడతాయని చెప్పారట. అందుకు ఆ ప్లాస్టర్ తీయట్లా. మీ దుంపదగ ఇదేమి డ్రామాయా? అసలు అక్కడ హత్యాయత్నమే జరగలేదు, నీ మీద రాయే పడలేదు అంటుంటే నువ్వు ఇంకా ప్లాస్టర్ వేసుకొని తిరగటంలో ఏమైనా ఔచిత్యం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. అను సారీ, అంటే ప్రజలు ఎంత అమాయకులు అని చెప్పాలన్నా మీరు ప్రజల్ని అమాయకులు అనుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? పదమూడు రోజుల తర్వాత కూడా ఆ ప్లాస్టర్ మీరు ఆ తలకు ఉంచుకొని తిరుగుతున్నారంటే ఏమనుకోవాలి? అందుకే అన్నాను అతను పెద్ద డ్రామా యాక్టర్. మరి చిన్నప్పుడు ఆయన ఏమైనా నాటకాలు వేశారో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇది మాత్రం పెద్ద డ్రామా. ఆ ప్లాస్టరు బాగా రోజు రోజుకి పెరుగుతుంది, ఇంకా తగ్గాలి రోజు రోజుకి. ఫస్ట్ పెద్దది ఉంటుంది, చిన్నది ఉంటుంది, లేకపోతే ఒక స్టిక్కర్ లాంటిది పెడతారు, మూడో రోజు పీకేస్తారు. నేను చెప్పాను కదా, మూడు రోజులే ప్లాస్టర్కి, మీకైన గాయానికి మూడు రోజులే ఉంచుకోవాలి, తర్వాత ఉంచుకుంటే అది డ్రామా. నిన్న ఒక డాక్టర్ గారు ఎవరో చెబుతున్నారు, సెప్టిక్ అవుతున్నారు దంపదేగా అని చెబుతున్నారు. నువ్వు అట్లాగే ప్లాస్టర్ వేసుకొని తిరిగితే సెప్టిక్ అవుద్దట. అందుకని నేను తోటి మనిషిగా నా సలహా, ఇక తీసేయండి ఆ ప్లాస్టర్. ఇక మీ మాయ మాటలు, మీ మోసపు మాటలు వినే స్థితిలో లేరు రాష్ట్ర ప్రజలని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రికి నేను తెలియచేస్తున్నాను. రెండవది, జనాన్ని నేను అనుకోవటం ఎదుటి మనుషులందరూ అమాయకులు, వాళ్ళకేమి తెలియదు, లోకజ్ఞానమే తెలియదు, నేను ఏది చెబితే అది నమ్ముతున్నారన్న భ్రమలో జీవిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ఊహాలోకాల్లో విహరిస్తూ ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. లేకపోతే అవినాష్ రెడ్డి ఐదేళ్ళు ఎంపీగా పనిచేశాడు, మరలా ఎంపీగా పోటీ చేస్తున్నాడు. అతను చిన్న బాలుడు అంట, అమాయకుడు అంట. అతను అమాయకుడు అంటే ఆయన దుంపదగ బాబాయిని, మీ బాబాయిని గొడ్డలు వేటేసి చంపిన దానికి సూత్రధారి అతనని చెప్పి C B I, the highest investigating agency in our country వాళ్ళు చెబితే, వాళ్ళు ఛార్జ్షీట్ వేస్తే ఇతను బెయిల్ తీసుకొని ఆ కోర్టుకు అటెండ్ అవుతూ ఉంటే అతన్ని చిన్న పిల్లవాడు అమాయకుడు అని చెప్పడంలో ఉద్దేశం ఏంటి? మీ ఉద్దేశం ఏంటి ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. అంటే రాష్ట్ర ప్రజలు అమాయకులేనా, మీ తమ్ముడు అమాయకుడేనా? చాలా తప్పు చేస్తున్నారు మీరు. రాష్ట్ర ప్రజల్ని కించపరుస్తున్నారు ఈ రకంగా మాట్లాడటం వల్ల. మీరు వేసుకున్న ప్లాస్టరు, ఇతన్ని అమాయకుడు అంటే ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజల్ని కించపరుచున్నట్లు లెక్క. మీ కడప పార్లమెంటు ఓటర్స్ని కూడా కించపరుస్తున్నట్లు లెక్క. అతను అమాయకుడు, చిన్నవాడు, ఏమీ తెలియని వాడని మీ తమ్ముడిని అంటే ఎంత డ్రామాలు ఆడాడండి మీ తమ్ముడు. కర్నూలులో మీ తమ్ముడిని అరెస్ట్ చేయగలిగారా సిబిఐ? సిబిఐని చూస్తే లోకల్ పోలీసు భయపడతారు. నేను లోకల్ పోలీస్ చేశాను. నేను సిబిఐని చూస్తే భయపడతారు. అటువంటిది మీ దుంపదగ మీ ముఖ్యమంత్రిత్వంలో లోకల్ పోలీసుని చూస్తే మన రాష్ట్రంలో సిబిఐ భయపడ్డారు. కోర్టుకెళ్ళి బెయిల్ తెచ్చుకున్నారు సిబిఐ వాళ్ళు. అటువంటి వ్యక్తి మీ తమ్ముడు కర్నూలు అరెస్ట్ కాకుండా కూర్చొని సిబిఐ వాళ్ళని పారదోలిన వ్యక్తి మీ తమ్ముడు. అతన్ని అమాయకుడు అని చెప్పటం మీరు వ్యవస్థల్ని కించపరిచినట్లు కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. మీ నోటి మాటే వ్యవస్థల్ని శాసిస్తుందా? సిబిఐ వేసిన ఛార్జ్షీట్ ఏంటి? మరి సిబిఐ దర్యాప్తు తప్పు అంటారా మీరు? మీకు ధైర్యం ఉంటే చెప్పండి, సిబిఐ దర్యాప్తు తప్పు, మా తమ్ముడు నిప్పు అనండి. మీరు అబద్ధాలు చెప్పొద్దని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేస్తున్నా. మీ మీద పదకొండు ఛార్జ్షీట్లు వేసింది సిబిఐ, మీ మీద పదకొండు ఛార్జ్షీట్లు వేసింది. కాలం కర్మ మీకు కలిసి వచ్చింది కనుక కోర్టులు కట్టండి వల్ల, లేకపోతే ఈ పాటికే మీ సంగతి తేలిపోయి ఉండేది. ముఖ్యమంత్రి పదవిని అడ్డు పెట్టుకొని కోర్టులకు వెళ్లకుండా ఎగ్గొట్టారు మీరు. ఆ మాట పెద్ద మాట వాడాను నేను. ఎగ్గొట్టారు మీరు మీ ముఖ్యమంత్రిత్వాన్ని అడ్డు పెట్టుకొని. అదే మీరు చట్టాల్ని గౌరవించి మీరు కోర్టులు కట్టండి అయితే ఈ పాటికే తేలిపోయేది మీ భవిష్యత్తు. లోనా బయట అనేది, లోనా బయట, బయట అంటే బాహ్య ప్రపంచం, లోనంటే జైలు. ఇది తేలిపోయి ఉండేదని చెప్పి కూడా నేను తెలియచేస్తూ ఉన్నాను నేను.